స్త్రీలపై జరుగుతున్న హింస, దోపిడీ అరికట్టాలని ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ప్రతినిధి భీమ్ శంకర్ అన్నారు. ఆదివారం కర్లపాలెం స్థానిక సెంటర్లో రేపు బాపట్లలో జరగబోవు జిల్లా జనరల్ కౌన్సిలింగ్ కి మహిళ భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని డప్పు ద్వారా ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉమ్మడి గుంటూరు జిల్లా జనరల్ కౌన్సిలింగ్ అని, ఇది బాపట్ల అంబేద్కర్ భవనంలో రేపు ఉదయం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గనిరాజు, అనసూయ, నాగలక్ష్మి, పోతురాజు, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
పల్లె పాట పల్లె పాట పల్లె పాటరో పల్లె పాటరా ఇది జానా పాటరా. జానా పాట ఓన పాట జనం పాటరో జాన పదం పాటరా పల్లె పాటరా. మిత్రులకు ముందుగా విప్లవం తెలియజేస్తూ, రేపు బాపట్ల జిల్లా కేంద్రమైనటువంటి బాపట్ల జిల్లాలో బాపట్ల మరి కేంద్రమైనటువంటి పిఓడబ్ల్యూ ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో జిల్లా జనరల్ కౌన్సిల్ని మరి ప్రగతిశీల మహిళా సంఘం బాపట్ల జిల్లా మరి జిల్లా కేంద్ర ఆధ్వర్యంలో మరి జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి జిల్లా నలుమూలలో ఉన్నటువంటి మహిళా సంఘం సభ్యుల్ని, కార్యకర్తల్ని మరి ఈ యొక్క సదస్సులో పాల్గొనడం కోసం మొత్తం మరి మహిళా సంఘానికి సంబంధించి అరుణోదయ సాంస్కృతిక సమైక్య కళాకారులచే రేపు జరిగే జిల్లా జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయనేసి మేము ఈ యొక్క ప్రచారాన్ని మరి నిర్వహిస్తా ఉన్నాం. అందుకోసం రేపు జరిగే ప్రగతిశీల మహిళా సంఘం బాపట్ల జిల్లా జనరల్ జిల్లా జనరల్ కౌన్సిల్ ని జయప్రదం చేయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో రాష్ట్రాల్లో మహిళలకి భద్రత లేకుండా పోతా ఉంది. అలాగే చదువుకున్న విద్యార్థుల మీద, పసిపిల్లల మీద, ముసలి వాళ్ళ మీద కూడా ఈరోజు మరి అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. అందుకోసం మహిళలకి రక్షణ లేకుండా పోతా ఉంది. ఈ యొక్క మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినప్పటికీ ఆ చట్టాలు అమలుకు నోచుకోవట్లేదు. ప్రధానంగా ఆదివాసీ మరి దళిత బడుగు బలహీన